జమిలీ ఎన్నికల ఫేవర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు వస్తాయి అనే సంకేతాలు అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నుంచి అయితే వినిపిస్తున్నాయి. తాజాగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఒక సంకేతం అయితే ఇచ్చారు. జమిలీ ఎన్నికలకు సంబంధించి ఎలాంటి లాభాలు ఉంటాయి జమిలీ ఎన్నికలు వస్తే అనేవి ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి అంటూ దేశవ్యాప్తంగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఎంపీలతో ఆ పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఒక వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. జమిలీ ఎన్నికలు అలాగే వక్ఫ్ బిల్లు ఏప్రిల్ 6న పార్టీ ఆవిర్భావ దినోత్సవ నిర్వహణ గురించి వారికి దిశానిర్దేశం చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ పార్టీ అధ్యక్షురాలు అలాగే రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, అనకాపల్లి ఎంపీ రైల్వే స్థాయి సంఘం చైర్మన్ సీఎం రమేష్, అలాగే తెలంగాణ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఇలాగ అలాగే బండి సంజయ్, ఈటెల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి, డీకే అరుణ వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అయితే ప్రధానంగా ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి అనేది, దీంతో కలిగే లాభాల గురించి వివరించాలి. ఇందుకోసం విభిన్న సంఘాలతో వేర్వేరుగా సమావేశాలు నిర్వహించి వారికి అర్థమయ్యేలా చెప్పాలి. వక్ఫ్ బిల్ ద్వారా ముస్లింలకు ఎలాంటి నష్టం జరగదని, ఇప్పుడున్న బిల్లులోని లోపాలను సరిదిద్ది మరింత పకడ్బందీగా దాన్ని తీసుకొస్తున్న విషయాన్ని కూడా వారికి చెప్పాలని చెప్పారు. ఏప్రిల్ 6న పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని అన్ని చోట్ల ఉత్సాహభరిత వాతావరణంలో జరపాలి అని కూడా. ఈసారి ఏప్రిల్ 6 అంటే ఆదివారం వచ్చింది. సో అంటే ఒకటే ఇక్కడ కీలకం, పైగా శ్రీరామనవమి కూడా అనుకుంటా. సో ఒకటే ఇక్కడ అంటే జమిలీ ఎన్నికల అంశం ఇక్కడ నుంచి చాలా సీరియస్గా తీసుకుంది భారతీయ జనతా పార్టీ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒకే దేశం ఒకే ఎన్నిక ఆ దిశగానే అడుగులు పడుతున్నాయి. 28లో వస్తాయి, 29లో వస్తాయి అనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ జమిలీ ఎన్నికలు మాత్రం వచ్చే సూచనలే పక్కాగా ఉన్నాయి.